Hi students, welcome to SRVISION ACADEMY. మీరు థంబ్ లైన్ చూసారు. థంబ్ లైన్లో ఏముందమ్మా మీకు? మామూలుగా థంబ్ లైన్లో ఏముంది? ఇదే కదా ఇప్పుడు మీకు జరుగుతున్న హాట్ టాపిక్. త్వరలో 14,000 పోలీసు ఉద్యోగాలకి నోటిఫికేషన్, అవునా కాదా? మళ్ళీ త్వరలో 14,000 పోలీసు ఉద్యోగాలకి నోటిఫికేషన్ అంటే అసలు ఇది నిజముందా అబద్ధం ఉందా అని ఈ థాట్ అనేది ఎక్కడి నుంచి వచ్చింది? మామూలుగా నిన్న ఈ డీజీపీ సార్ సంథింగ్ ఈ పోలీస్ ఆఫీసర్స్ ఏం చేశారంటే ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అంటే ఒక ఇయర్కి సంబంధించిన కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ గురించి ఈ ఇయర్లో ఏం చేసిర్రు, ఎలా చేసిర్రు అని ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఒక విలేకరుడు ఏం చేసిండంటే, ఒక ప్రెస్ ఆయన ఏం చేసిండంటే, సార్ ఉద్యోగాలు ఉన్నాయి కదా అంటే ఈయన ఏం చేసిండంటే ఒక 14,000 ఉద్యోగాలు ఉన్నాయి, అది గవర్నమెంట్కి పంపించినాం, అక్కడ నుంచి అప్రూవల్ రాగానే మేము వాళ్ళు ఇస్తే మేము ఇవ్వడానికి మేము ఎవరము, మా పని ఏంది, మా కాన్ఫిడెన్స్, మా పని ఏంది అంటే ఎన్ని ఖాళీలు ఉన్నాయి చూపించాలి, వాళ్ళు ఎగ్జామ్ పెడితే మేము ప్రొడక్షన్ ఇవ్వాలి, వాళ్ళు ఈవెంట్స్ పెట్టి డేట్స్ ఇస్తే, వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తే మేము ఈవెంట్స్ డేట్స్ సంథింగ్ అంతా నెక్స్ట్ పాత్ర మాది ఉంటుంది. అసలు పాత్ర ఎవరిది? అసలు పాత్ర అంతా గవర్నమెంట్ది. ఈ 14,000 నోటిఫికేషన్కి ఫస్ట్ ఏం చేసారు వీళ్ళు, ఆర్థిక శాఖ ఆమోద ముద్ర వెయ్యాలి. అంటే ఎస్, ఇంత పబ్లిక్కి మా దగ్గర అమౌంట్ ఉంది, ఇన్ని జాబ్లకి మా దగ్గర అమౌంట్ ఉంది, ఈ అమౌంట్ ప్రకారం ఇచ్చేయండి, మేము ఓకే వేసిన తర్వాత ఆర్థిక శాఖ ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ ఎప్పుడైతే ముద్ర వేస్తుందో అప్పటి నుంచి నోటిఫికేషన్ స్టార్ట్ అని అర్థం. ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్ ముద్ర వేయకపోతే ఈ పదము నీ జీవితాంతం వస్తుంది. ఇగో ఈ పదము నీ జీవితాంతం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఎట్లా వస్తుంది జీవితాంతము? లీడర్ సినిమాలో ఒక సినిమా ఉంటుంది. మా తాత చెప్పాడు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని. మా నాన్న కూడా చెప్పాడు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని. నేను కూడా చెప్తున్నాను భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని. రేపు నా కొడుకు కూడా చెప్తాడు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అంటాడు, కానీ అభివృద్ధి చెందిన దేశం కాదు. అంటే దాంట్లో చాలా మీనింగ్ ఉంటుంది, ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. అంటే మాయమాట చెప్పడానికి అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. ఈ త్వరలో త్వరలో త్వరలో, ఈ త్వరలో అనేది ఎప్పుడో తెలియదు. ఆ త్వరలో అనేది 6 నెలలకు కావచ్చు, సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, 3 సంవత్సరాలు కావచ్చు, లేకపోతే వాళ్ళు పిచ్చిలేస్తే అసలు కాకపోవచ్చు. రేవంత్ రెడ్డి సార్ ఏమన్నాడు, మన సీఎం గారు ఏమన్నారు, ఈడ్చి తంతే దమ్మిడి రూపాయి లేదు, నన్ను ఏడికి పోయినా నాకైతే రూపాయి అప్పు పుడతలేదు అంట. అంటే ఇప్పుడు ఒక జాబ్ నోటిఫికేషన్ రావాలి అన్నా కూడా ఆర్థిక శాఖ ఆమోద ముద్ర వేయాలి. అది ఎవ్వరూ చెప్పరు, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.
ఎలక్షన్ కోడ్ ఉంటుంది, ఎలక్షన్ కోడ్ తర్వాత జాబులు పడతాయి. సర్పంచ్ ఎలక్షన్ కోడ్స్ అయిపోయినాయి, రేపు జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ కోడ్స్ అయిపోతాయి, అది అయిపోగానే జాబులు పడతాయి, సంథింగ్ ఇట్లాంటి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, చదివేటోడికి మాత్రం ఈ త్వరలో కాదు కదరా భయ్, ఎప్పుడు వచ్చినా వాడికి ఒకటే, సేవాగ్ ఉంటాడు. మన క్రికెట్ టీంలో సేవాగ్ ఉంటాడు. ఆట రాని వాడికి మాత్రమే ఇది ఇండియా పిచ్చు, ఇది న్యూజిలాండ్ పిచ్చు, ఇది ఆస్ట్రేలియా పిచ్చు, ఇది టెస్ట్ మ్యాచ్, ఇది వన్డే మ్యాచ్ అని ఉంటుంది. సేవాగ్ అది ఉండదు. అది ఇండియా పిచ్ కానీ, ఆస్ట్రేలియా పిచ్ కానీ, న్యూజిలాండ్ పిచ్ కానీ, అది టెస్ట్ కానీ, వన్డే కానీ, T20 కానీ, సేవాగ్ తెలిసింది ఒకటే ఒక కాన్సెప్ట్. ఆడు బాల్ వేసిండా కొట్టినమా, straight to straight wicket, wicket to wicket వచ్చిందా డిఫెన్స్ ఆడినమా, వికెట్ నుంచి కొంచెం దూరం అవతలకి వెళ్ళిపోయిందా బౌండరీకి వెళ్ళిపోయిందా. అంటే కాన్సెప్ట్ ఏంది, సేవాగ్ కాన్సెప్ట్ ఏంది, మనకి దేనితోటి సంబంధం లేదు, మనం బాల్ని బట్టి ఆడాలి. ఆడు బాల్ ఎట్లేస్తే అట్లా ఆడాలి. ఎప్పుడైతే ఎవరైతే ఈ కారణాలు చెప్తాడో, నేను ఈ పిచ్లో అయితే ఆడతా, ఈ పిచ్లో అయితే ఆడను, ఈ పిచ్లో అయితే ఆడతా అని చెప్పేటోడు ఎవడు, వాడు కొన్ని కేటగిరీలకు మాత్రమే సూటబుల్. ఎందుకు ఈ ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే, కొంతమంది ఏం చేస్తారు, నేను నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చదువుతా, ఆ నోటిఫికేషన్ కూడా నాకు ఏజ్ సరిపోతుందా సరిపోతుందా చదువుకుంటా, ఆ నోటిఫికేషన్ తర్వాత ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత చదువుతా. ఇలాంటి వాళ్ళని ట్రాప్ చేయడానికి వాడే పదం త్వరలో. చదివేవాడికి త్వరలో అవసరము లేదు, గుర్తుపెట్టుకోండి. మరీ మరీ గట్టిగా చెప్తున్నా, చదివేవాడికి త్వరలో అనే పదం అవసరం లేదు. వాడికి రేపు ఎగ్జామ్ పెట్టినా వాడు రాస్తాడు, వాడికి వచ్చే నెల నోటిఫికేషన్ ఉన్నా వాడు రెడీగా ఉంటాడు, వాడికి ఇంకొక సంవత్సరం అయినా కూడా వాడు వెయిట్ చేస్తాడు. వాడికి చలికాలంలో ఈవెంట్స్ పెట్టినా, వర్షాకాలంలో ఈవెంట్స్ పెట్టినా, ఎండాకాలంలో ఈవెంట్స్ పెట్టినా వాడు రెడీగా ఉంటాడు. మెయిన్స్ తోటి సంబంధం లేదు, ప్రిలిమ్స్ తోటి సంబంధం లేదు, దేనితోటి సంబంధం లేదు. వాడి టార్గెట్ మాత్రం చదువు, చదువు, చదువు. అలాంటి వాళ్ళకే అమ్మ ఈ 14,000 జాబులు. ఎవడైతే సాకు చెప్తాడో నేను నోటిఫికేషన్ పడ్డ తర్వాత చదువుతా, నాకు పలానా నెలలో పడితే చదువుతా, అలాంటి వాళ్ళకి వేసే ట్రాపే త్వరలో, గుర్తుపెట్టుకోండి. ఇది అంతా ఈ త్వరలో అనే పదం మీరు వచ్చి జైన్ కావాలి, మీరు వచ్చి మా యాప్స్ కొనాలి, మీరు వచ్చి చెయ్యాలి. ఈ ట్రాప్కే ఈ త్వరలో. చదివేవాడికి త్వరలో ఎందుకు ఉంటుందమ్మా? వాడికి అవసరం లేదు. వాడికి పాతకాలంలో ఒక 2010లో 2012లో లేకపోతే అప్పట్లో ఈ చదవడానికి డబ్బులు లేకపోతే ఏన్నో ఒక దగ్గర పార్ట్ టైం జాబ్స్ చేసుకుంటే ఏదో ఒకటి చేసుకుంటే చేసుకునేవాళ్ళు. ఈ కాలంలో అవసరం లేదు, డబ్బుకంత అంత వరి కావాల్సిన అవసరం లేదు చదువుకునే వాళ్ళకి. 5 మందికి ఒక్క బైక్ ఉంటే సరిపోతుంది. వాడు ర్యాపిడోనో జొమాటోనో జెప్టోనో కొట్టుకొని వాడు ఆ రోజు మందం ఒక 1500 సంపాదించుకుంటాడు. 4 వారాలలో కలిపి ఒక 5,000 6,000 సంపాదించుకుంటాడు. ఒక 4,000 హాస్టల్, ఒక 1,000 రూపాయలు స్టడీ హాల్ అట్లా అనుకొని వాడు జీవితం గడిపేస్తుండు. వాడికి ఎప్పుడైనా ఎగ్జామ్ పని వానికి సంబంధం లేదు, ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చింది సంబంధం లేదు. ఇంకోటి ఇగో ఇది ఏది వెరీ గుడ్ ఎక్స్ట్రాడినరీ ఏది ఇగో ఇది 14,000 జాబులు. అమ్మ చదివేటోడికి 14,000 జాబులు ఎందుకమ్మా, ఒక్క జాబ్ చాలు. చదివేటోడికి కేటగిరీ ఎందుకమ్మా, వాడు ఓపెన్లో కొట్టుకుంటాడు. చదివేటోడికి ఏడైతుందమ్మా కొట్టేస్తాడు. Last time Telangana SI state first వాడు వచ్చిండమ్మా, ఏపీ వాడు వచ్చిండు. ఎంత పర్సంటేజ్ ఉందమ్మా ఓపెన్ ఎంత పర్సంటేజ్ ఉందమ్మా, మనకు 5% సంథింగ్, దాంట్లో ఏపీ కొట్టిండు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంది, మనకి ఈడ 14,000 జాబులు పడతాయి, వాళ్ళకి ఎన్ని పడుతున్నాయమ్మా? తిప్పి తిప్పి కొడితే 5,000 6,000. మనకి 2016 నుంచి మొదలు పెట్టుకుంటే 2022 వరకు ఒకసారి 18,000, ఒకసారి 20,000, ఒకసారి 17,000 జాబులు పడ్డాయి. ఇవి పోలీస్ నోటిఫికేషన్స్. ఈ జాబులు పడ్డాయి. వాళ్ళకేం పడ్డాయమ్మా? 4,000, 3,000, 6,000, 30, 70, 60 ఇవి పడ్డాయి వాళ్ళకి. ఎవరికి? ఏపీ వాళ్ళకి. అయినా కూడా ఘోరంగా చదువుతారు వాళ్ళు, భయంకరంగా చదువుతారు వాళ్ళు. మనకేంది, నోటిఫికేషన్ పడ్డ తర్వాత మళ్ళీ ఇంకొక పురుగు తిరుగుతుంది మన బ్రెయిన్లో. ఏ పురుగు తిరుగుతుంది? Free batch. Free batch కురికిపోతారు. ఇంకా మీకు పడితే ఏంది నోటిఫికేషన్, పడకపోతే ఏంది? ఈ త్వరలో పదం ఎందుకమ్మా? ఇంకా ఫ్రీ బ్యాచ్లో ఏం చెప్తారు? ఏం చెప్పరు మీకు. ఏం చెప్తారు? ఏం చెప్పరు. అది ఎవరు సంపాదించుకోవడానికి? ఆ ఫ్రీ బ్యాచ్ కండక్ట్ చేసే వాళ్ళు సంపాదించుకోవడానికి. ఎంతసేపు చెప్తారు? అయిపోయి కథం. 2022 నోటిఫికేషన్ బాయ్, ఫ్రీ బ్యాచ్లో జాయిన్ అయిపోయి. 2026లో నోటిఫికేషన్ బాయ్. నువ్వు బయట ఏమని బదులాని చేస్తావు? నువ్వు ఏమని బదులాని చేస్తావు? ఎస్, మాకు సరిగ్గా వేయలేదు, మాకు 1600 మీటర్లు పెట్టిండు, లాంగ్ జంప్ 3 మీటర్లు ఎక్కువ పెట్టిండు, మాకు మైనస్ మార్క్స్ పెట్టారు. మళ్ళీ తర్వాత ఈ ధర్నా. నువ్వు ఇప్పటి నుంచే చదవరాదు, ఒక 5 నెలల క్రితం నుంచి చదవరాదు సార్, డబ్బున్నోడు చదువుకుంటాడు. మళ్ళీ ఈ అన్ని కారణాలు నా ఏ రాజకీయ నాయకుడిది తప్పు లేదు, ఎవరిది తప్పు లేదు, తప్పల్లా స్టూడెంట్దే. ఓపెన్గా చెప్తున్నా, తప్పల్లా స్టూడెంట్. సార్ డబ్బు అన్ని కారణాలు దేవులాడుకుంటావమ్మా, నువ్వు పుట్టినప్పటి నుంచి మొదలు పెట్టుకుంటే ఇప్పుడు దాకా కారణాలే దేవులాడుకుంటావు. సార్ నాకు డబ్బు లేదు నేను చదవను, సార్ నాకు చదువుకోవడానికి మంచి ప్లేస్ లేదు నేను చదవను, సార్ నాకు తిండి బాగలేదు నేను చదవను. చదవకు, ఎవరు లాస్ అవుతాడమ్మా? నువ్వు లాస్ అవుతావు. రేపు ఇప్పుడు last time Telangana state first rank వచ్చింది, ఏపీ అయినా ఎస్ఐ జాబ్ కొట్టిండు, వర్క్ చేస్తుండు, జీతం ఎవడెత్తుతాడు? ఆయన్నే ఎత్తుతాడు. ఎవడు పెళ్లి చేసుకుంటాడు? ఆయన్నే పెళ్లి చేసుకుంటాడు. రేపు ఆ బిల్డింగ్లు అనేది చేసేది అంతా ఆయన్నే. మాకెందుకు ఇస్తాడు? మాకిస్తాడా? ఎవరికి ఇస్తాడు? రేపు గవర్నమెంట్కి ఇస్తాడా? ఎవరికి ఇయ్యడమ్మా. నీకోసం నువ్వు కష్టపడకపోతే ఏ ఇన్స్టిట్యూట్ నీకోసం ఎందుకు ఆలోచిస్తాడు? నీకోసం నువ్వు ఆలోచించకపోతే ఎవడు ఆలోచించడు.
ఎవ్వడు ఆలోచించడు. ఇది అంతా సత్యము. మీరు హట్ అయిపోయినా నాకు నో ప్రాబ్లము, మీరు నన్ను తిట్టుకున్నా నో ప్రాబ్లము. దయచేసి చెప్తున్నా, ఈ పదాలు వదిలేసేయండి, ఇవి వదిలేసేయండి. ఈ 14,000 జాబులు అనేది పడతాయా పడవా, లేకపోతే వాళ్ళకి ఆర్థిక శాఖ రేపు 10,000 జాబులకే ఓకే చేస్తుందమ్మా. ఏం చేస్తావు అప్పుడు? ఈ డీజీపీ సార్ ఇప్పుడు ఏం చేసిండు, 14,000 ఉన్నాయన్నాడు. అవి తీస్తే ఇంకెక్కువ ఉంటాయమ్మా, 18,000 కూడా ఉంటాయి అవి తీస్తే. ఆర్థిక శాఖ ముద్ర వేసేదాకా ఎన్ని జాబులకి ఎన్ని పోస్టులు పడతాయని ఎవ్వరికీ తెలియదు. అర్థమవుతుందా? అంటే ఈ 14,000 పోస్టులతో నీకేం అవసరం అమ్మా? ఓపెన్లో ట్రై చేయి. ఓపెన్లో ట్రై చేయి అంటే ఇప్పటి నుంచే చదవడం స్టార్ట్ చేయి. నోటిఫికేషన్ పడితే జాయిన్ అవుతా అనేటోళ్ళు మీరు అందరూ ఎవరైతే నోటిఫికేషన్ పడితే జాయిన్ అవుతా అనే ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇన్స్టిట్యూట్లని, యాప్లని, ఇంక్లూడింగ్ మీ నా యాప్ కూడా మమ్ములని పోషించడానికి తప్ప మీకు యూస్ కాదు. గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ పడ్డ తర్వాత ఆధార బాధర వచ్చి జాయిన్ అయ్యేటోడు మమ్ములను పోషించడానికి తప్ప మీకు యూస్ కాదు. గుర్తుపెట్టుకోండి. దయచేసి చెప్తున్నా, అనుభవంతో చెప్తున్నా, అనుభవించిన నేను చేసిన తప్పులు మీరు చేయకండి. అందరినీ ఎంతోమంది స్టూడెంట్స్ని చూస్తున్నా, దయచేసి మిత్రులారా, తమ్ముళ్ళారా, స్టూడెంట్స్, నేను రెండు చేతులు ఎత్తి దండం పెడుతున్నా, నోటిఫికేషన్తో సంబంధం లేకుండా చదవడం స్టార్ట్ చేయండి. మీరు ఏ ఇన్స్టిట్యూట్కైనా పోండి అమ్మా, ఏ యాప్ అయినా తీసుకోండి, ఏ ఇన్స్టిట్యూట్కైనా పోండి, నీకు నచ్చిన ఇన్స్టిట్యూట్కి పోండి, కానీ మంచిగా చెప్పే ఇన్స్టిట్యూట్కి వెళ్ళండి, ఫ్యూచర్ ఆలోచించే ఇన్స్టిట్యూట్కి వెళ్ళండి, అడ్వాన్స్డ్గా చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, 2027లో క్వశ్చన్ పేపర్ని అనాలిసిస్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. అంతేకాని గుంపులో గోవిందా చిటికలో ఎన్నట్టు ఉంటే కాదు. గుర్తుపెట్టుకోండి, ఇప్పటి నుంచి గ్రౌండ్ చేస్తే ఏమి ఫైదా ఉండదు. నువ్వు తిప్పి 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 కొడితే 100 మందిలో ఒకళ్ళో ముగ్గురో ఇంతింత లావు ఉంటారు, వాళ్ళు తప్ప మిగతా వాళ్ళంతా నార్మల్గానే ఉంటారు. నార్మల్గా ఉండే వాళ్ళే గ్రౌండ్కి వస్తారు. మీరు పొద్దున లేచి సాయంత్రం దాకా, పొద్దున 4 గంటలకు లేచి ఆ గ్రౌండ్లో ఉరికి ఈ ఇన్స్టిట్యూట్కి వచ్చి పడుకోవడానికి తప్ప దేనికి పనికిరాదు. అక్కడ పోస్టులను బట్టి ఇప్పుడు సివిల్ ఎస్ఐ ఉన్నాయి, సివిల్ ఎస్ఐ ఉంటే గవర్నమెంట్ గ్రౌండ్ ఎందుకు అప్పుడు నీకు? ఇప్పుడు సివిల్ ఒక 500 ఉన్నాయమ్మా, 500 450 సివిలే ఉన్నాయి. అప్పుడు ఏం చేస్తావు నువ్వు? అప్పుడు గ్రౌండ్ పనిచేస్తుందా? ఒక క్లారిటీ మెయింటెనెన్స్ చేయండి. ఇది ఈ త్వరలో అనే పదానికి అర్థం లేదు. మళ్ళీ ఈ సోది అంతా ఎందుకు చెప్తున్నా అంటే త్వరలో అనే పదానికి అర్థం లేదు.
నోటిఫికేషన్ ఎప్పుడైనా పన్ని, దయచేసి మీరు చదవండి. అంతకు మించి నేనేం లేదు. నేను ఎప్పుడు మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి యూట్యూబ్లో. నేను ఇప్పటికంటే ఇప్పుడు మన యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేయండి. 6 నెలల క్రితం చెప్పినమ్మా నేను, 6 months back, 3 years తర్వాత నేను ఫస్ట్ టైం మళ్ళీ 6 months back యూట్యూబ్కి రావడం స్టార్ట్ చేసిన. ఆ 6 months తర్వాత ఫస్ట్ వీడియో ఏం పెట్టినా, 2025లో నోటిఫికేషనే రాదు అని చెప్పిన. కానీ చాలామంది జూన్ 2కి వస్తుంది నోటిఫికేషన్, తెలంగాణ అమర దినోత్సవం రోజు వస్తుంది నోటిఫికేషన్, తర్వాత పోలీసుల అమర దినోత్సవం రోజు నోటిఫికేషన్ వస్తుంది, తర్వాత రాజ్యాంగ దినోత్సవం రోజు నవంబర్ రోజు నోటిఫికేషన్ వస్తుంది, నవంబర్ లాస్ట్ వీక్లో నోటిఫికేషన్ వస్తుంది, డిసెంబర్ లాస్ట్ వీక్లో నోటిఫికేషన్ వస్తుంది. రేవంత్ రెడ్డి ఓయూకి వస్తుండు, ఓయూకి రాగానే నోటిఫికేషన్ గురించి చెప్తాడు, అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడేంది, జనవరిలో అసెంబ్లీస్ ఉన్నాయి, అసెంబ్లీలో నోటిఫికేషన్ గురించి ఖచ్చితంగా మాట్లాడతాడు నోటిఫికేషన్. ఇవన్నీ ఏందమ్మా, ఇవి చిన్నపిల్లల ఆటలు కాదు ఇవన్నీ. నిజంగా చెప్పండి మీరు, అన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇవే కాదు చెప్పింది, ఇవే కాదు చెప్పింది. ఎందుకు ఇది చెప్తే నువ్వు దన్నను వచ్చి ఆడ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవుతావు అని చెప్తున్నా. వే టు ఎస్ఎంఎస్లో కూడా ఒకటి వేసిర్రంటే అది ఏదో ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళు వేయించిన వాళ్ళే గుర్తుపెట్టుకోండి. గవర్నమెంట్ రిలీజ్ అయ్యేంత వరకు ఎవ్వరికి క్లారిటీ లేదు. ఏ ఇన్స్టిట్యూట్ వాళ్ళతో కానీ ఏ సార్ వాళ్ళతో కానీ ఎవ్వరికి కానీ గవర్నమెంట్కి లింకు ఉండదు. మేమైనా కానీ వాళ్ళు చెప్పిన రూల్స్ మేము పాటించాలి, కానీ మేము చెప్పిన రూల్స్ వాళ్ళు పాటించరు. మాకు తెలియదు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని తెలియదు, అనాలసిస్ మాత్రమే. నేను ఓపెన్గా చెప్పినాను, 6 నెలల క్రితం కూడా చెప్పినాను, నోటిఫికేషన్ 2026లో నోటిఫికేషన్ జరుగుతుంది, మీరు 2027లో మెయిన్స్ రాస్తారని. ఒక్కసారి మన యూట్యూబ్ ఛానల్ స్క్రోల్ చేసి చూడండి, 2027 విజన్ అని ఉంటుంది, ఎస్ఐ మెయిన్స్ విజన్ అని. అంటే నేను గొప్ప అని చెప్తలేను, బీ ప్రాక్టికల్గా మాట్లాడుతున్నా తమ్ముడు, నేను బీ ప్రాక్టికల్గా చెప్తున్నాను. దయచేసి వీటిని చూసి ఆదరబాదర చేసి ఎక్కడ పడితే అక్కడ జైన్ కాకండి, చదవండి, ఒక క్లారిటీ తెచ్చుకోండి. మీరు కొత్త వాళ్ళు అయితే ఒక ఇన్స్టిట్యూట్లో జాయిన్ కావాలి అంటే మీరు ఆ గవర్నమెంట్ జాబ్కి ఇన్ని సబ్జెక్టులు ఉంటాయి ఇన్ని అని ఒక బాగా చదివే వాళ్ళు ఒక 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల నుంచి బాగా చదువుతున్న స్టూడెంట్స్ ఉంటారుగా, ఆ రూమ్లో ఒక 10 రోజులు స్పెండ్ చేయండి. స్పెండ్ చేసి అన్న ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి, ఎన్ని ఉంటాయి, ఎన్ని విధాలుగా చదవాలి, ఎలా చదవాలి, ఏంది అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక 10 రోజులు స్పెండ్ చేయండి. వాళ్ళు నీకు ఒక క్లారిటీ ఇస్తారు. అప్పుడు నీ బ్రెయిన్ సెట్కి అది సూటబుల్ అయితే అప్పుడు పోయి నీ ఇష్టం ఉన్న ఇన్స్టిట్యూట్లలో పైసలు కట్టేసిరా. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నువ్వు ఇక్కడ రాగానే ఇక్కడ సన్నగా కటింగ్ చేయించుకొని, ఆర్మీ కటింగ్ చేయించుకొని, సో ఇప్పుడు దైనే మూడు, బాయే మూడు, పీచే మూడు, తేచెలు, సామ్య తేచెలు, దైమే తేచెలు అనుకుంటే నువ్వు ఇప్పుడు చేసినంత మాత్రాన్ని నీకేమి ఇయ్యరు. నేను ఎన్సీసీలో నేను ఆర్డీ కావాలంటే నా ఫేస్బుక్లో చూడండి, నేను ఆర్డీ అమ్మ, రిపబ్లిక్ డే క్యాంపులో చేసిన వ్యక్తిని, 2020 2007లో ఆర్డీ క్యాంప్ చేసిన వ్యక్తిని నేను. ఆర్డీ అంటే ఎన్సీసీ చేసేటోళ్ళకి తెలుస్తుంది ఆర్డీ పవర్ ఏంది అని.
వీళ్ళకన్నా ఎవరికి ఈ పోలీస్ వాళ్ళకన్నా ఆర్డీ వాళ్ళకి ఇంకెక్కువ ట్రైనింగ్ ఇస్తారు డ్రిల్లో. సలామిషస్ గార్డ్ ఆఫ్ ఆనర్ అంటారు, పిఎం ర్యాలీ అంటారు, రాజ్పథ్ అంటారు. వాళ్ళకంటే ఎక్కువ చేసిన వాడిని చెప్తున్నా కదా, మనం ఎంత చేసినా మనకు ఎవ్వడు జాబ్ ఇయ్యడు. నువ్వు నీట్గా కటింగ్ చేసుకొని హైటు పొడవు ఉన్నంత మాత్రాన ఇయ్యరు. నువ్వు మరీ హైట్ ఉంటే, ట్రైనింగ్లో మరీ హైట్ ఉంటే నీకు సపరేట్గా ఒక కేటగిరీ ఇస్తారు. కానీ ఇప్పుడు ఉన్నంత హైట్ ఉన్నా కానీ నీకు మార్కులు ఎక్కువ అయ్యారు. నువ్వు ఛాతీ ఇట్లుండగానే నీకు మార్కులు ఎక్కువ అయ్యారు. నువ్వు గార్డ్ ఆఫ్ ఆనర్ రైఫిల్తో సెల్యూట్ పర్ఫెక్ట్ కొడితే నీకు 10 మార్కులు ఎక్కువ అయ్యారు. డ్రిల్ పర్ఫెక్ట్గా హ్యాండ్ స్వింగ్ చేస్తే నీకు ఎక్కువ మార్కులు ఇయ్యాడు. అదంతా సోది. నిన్నంతా ఒక ట్రాప్లోకి తీసుకుపోతురు, ఒక ట్రాప్లోకి తీసుకుపోయి అట్లా చేస్తారు, నువ్వు తోపురా నీకు జాబ్ వస్తుందిరా అని. ఇదంతా పక్కకు పెట్టండి. రాను రాను ఈవెంట్స్ అనేది తగ్గిపోతుంది. నాకు తెలిసి ఇప్పుడు ఇది ఉండదు అనుకుంటున్నా. ఏది 100 మీటర్స్ లేకపోతే లాంగ్ జంప్ ఏదో ఒకటి లేపేస్తారు. 1600 మీటర్స్కి టైం తక్కువ చేస్తారు అంతే, that's it. నేను 2022 ముందు కూడా చెప్పిన 800 తీసి 1600 పెడతారు అని. కావాలంటే యూట్యూబ్ చెక్ చేసుకోండి. 2022లో కూడా చెప్పిన మైనస్ మార్క్స్ ఉంటాయని. ఫస్ట్ మైనస్ మార్క్స్ ఉంటాయని చెప్పిన ఏకైక వ్యక్తిని నేనే. కావాలంటే ఒకరోజు ప్రూఫ్ కోసం నాది యూట్యూబ్కి వెళ్ళండి, పోస్ట్లో చూడండి. నీకు మార్చ్లో సంథింగ్ ఏదో రోజు ఎగ్జామ్ పెట్టినా ఏప్రిల్లో నోటిఫికేషన్ వచ్చింది మైనస్ మార్క్స్ తోటి. నేను అదే కాన్ఫిడెన్స్ తోటి మళ్ళీ చెప్తున్నా, ఈ త్వరలో అనే పదం పక్క తీసి చెత్తబుట్టలు వేసేయండి. ఈ 14,000 పోస్టులను తీసి చెత్తబుట్టలు వేసేయండి. నీకు కావాల్సింది ఒకటే పోస్ట్. త్వరలో అంటే అది ఎప్పుడైనా కావచ్చు, ఏమైనా కావచ్చు. చదువుకునేటోడికి ఎప్పుడు తీసి సంబంధం లేదు. మీరు ఎప్పుడైనా చదివేసేయండి. ఇప్పటి నుంచే చదవడం స్టార్ట్ చేయండి. ఎవరైనా కొత్త స్టూడెంట్స్ వచ్చి జాయిన్ కావాలంటే ఒక 10 రోజులు బాగా చదివేవాని దగ్గర ఒక 10 రోజులు రూమ్లో ఉండండి. వాడు చెప్తాడు ఇట్లా చదవాలరా, ఇట్లా చదవాలి. నువ్వు ఇంటర్ డిగ్రీ లాగా రేపు ఎగ్జామ్ ఉందనగా 3 రోజుల ముందు గైడ్లు టెస్ట్ పేపర్లు పట్టుకొని 35 మార్కులు ముక్కి ముక్కి మూలిగి 30 70 తెచ్చుకునేటట్టు కాదు. వీడు అర మార్కు వచ్చినా కూడా ఇంటికి వెళ్ళిపోవాలి, అర మార్కు తక్కువ వచ్చినా ఇంటికి వెళ్ళిపోవాలి, గ్రౌండ్లో 0.5 మార్క్స్ తక్కువ వచ్చినా ఇంటికి వెళ్ళిపోవాలిరా. ఈ పద్ధతి వేరు, అది వేరు, అది పాస్ అయినంత ఈజీ ఇది కాదురా అని వాడు నీకు చెప్తాడు. అప్పుడు నువ్వు ఒకరోజు మంచిగా నీ ఇష్టమున్న దేవాలయంలో తీర్థం తాగుకుంటా కూర్చొని నాకు సూటబుల్ అవుతుందా కాదా, సూటబుల్ అయితే నేను కష్టపడతా అంటేనేమో ఉండు, కష్టపడను రా బాబు ఇది నాకు సూటబుల్ కాదంటే తట్టబుట్ట చదువుకొని ఊరికి వెళ్ళిపోయి నీకున్న టాలెంట్ తోటి ఏదో ఒక పని చేసుకొని బతుకు సరిపోతుంది. చాలామంది ఒక గవర్నమెంట్ జాబ్ కోసం అని 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు వేస్ట్ చేసుకుంటా ఈ దిల్సుఖ్నగర్లో, ఆ అశోక్ నగర్లో, ఆ ఓయూలలో కుప్పలు కుప్పలు లాస్ట్కి ఏజ్ అయిపోయి ఏం చేయాలో తెలియక హైదరాబాద్ని ఇడిచి వెళ్ళిపోక ఊరికిలో ముఖం చూపేయలేక ఇట్లనే ఉండరు ఈడంతా. ఆ చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ. వన్ ఆఫ్ the reason ఈ త్వరలో, వన్ ఆఫ్ the reason ఈ పోస్టులు.
ఇంకంతే, వాడికి ఆ గవర్నమెంట్ జాబ్ తప్పించి ఇమాజినేషన్ ఏది లేదు. ఏదైనా టెక్నికల్ వర్క్ నేర్చుకుందామా, టైం అంతా ఇక్కడ స్పెండ్ చేసి. అందుకే చెప్తున్నా, సూటబుల్ అవుతుందా దిల్సుఖ్నగర్లో ఉండండి, సూటబుల్ రాదా ఇంటికి వెళ్ళిపోండి, ఏదో ఒక బిజినెస్ చేయండి, మీకున్న తెలివితో చేయండి, మీకున్న స్కిల్స్ తోటి మార్కెటింగ్ జాబ్ చేయండి, ఏదైనా చేయండి, పైసలు సంపాదించండి. Last one of the reason నువ్వు సక్సెసా నాన్ సక్సెస్ అని తెలిపేది ఒకటే డబ్బు. ఆ డబ్బు ఉంటే నువ్వు సక్సెస్, లేకపోతే నాన్ సక్సెస్, వేరేది ఏమీ లేదు. అది కూడా నిజాయితీగా సంపాదించుకోండి, అంతకుమించి ఇంకేం లేదు చెప్పేది. కుల్లం కుల్లా చెప్తున్నా. ఈ త్వరలో అనే పదం తీసేసి చెత్తబుట్టలు వేసేయండి. అది ఎప్పుడైనా వేయచ్చు. ఆర్థిక శాఖ ఓకే అయిన తర్వాతనే మీకు ఒక నెల రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఏ రోజైతే పేపర్లో ఆర్థిక శాఖ ఆమోద ముద్ర వేసింది అనే పదం వస్తుందో అప్పుడు నెల రోజుల్లో నోటిఫికేషన్ వస్తుంది. అంతకు మించి ఏ సోదిగాడు చెప్పినా, నేను చెప్పినా, ఎవ్వడు చెప్పినా అది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆర్థిక శాఖ ఓకే కాకపోతే ఎవ్వడు నోటిఫికేషన్ లేయడు. కావాలంటే చెక్ చేసుకోపోండి, ఆవేశపడకండి. పోయి పోయి దన్న దన్న 20,000 30,000 అది ఇది. ఇప్పుడు కొత్త దుకాణం వచ్చిందంతా మార్కెట్లో, క్యాంపస్లు గింపస్లు అన్నీ కొత్త దుకాణంలో వచ్చినాయి. అది ఇంకా పెద్దది, అది వేరే ఉంటుంది ఆ సినిమా. అనవసరంగా ప్రశాంతంగా ఉండండి. ఎక్కడ పోయి జాయిన్ కావాలో నీ తోటి స్టూడెంట్స్ని వాళ్ళతో పాటు ఒక 10 days ఉండండి, నేర్చుకోండి. డబ్బు ఒక్కసారి వేసినామంటే ఏది వెంకటేశ్వర స్వామి గల్లా ఉరిగిలు వేసినట్టే గుర్తుపెట్టుకోండి. ఇంక అంతకుమించి ఎవ్వడు రివర్స్ ఇయ్యడు, పానం పైన ఎవ్వడు రివర్స్ ఇయ్యడు. క్లియర్గా రాసి ఉంటుంది బుక్లో, స్లిప్ మీద క్లియర్ రాసి ఉంటుంది, అమౌంట్ not refund అని. ఓకేనా? పర్ఫెక్ట్గా నేర్చుకోండి, మీకు న్యాయం చేసే ఇన్స్టిట్యూట్లో నేర్చుకోండి. త్వరలో అనే పదం తీసి చెత్తబుట్లో తీసేయండి, మీ బ్రెయిన్లోకి వెళ్ళి పక్కకు తీసేయండి. 14,000 పోస్టు కాదు, నీకు కావాల్సింది ఒక్క పోస్టు. నీ డిస్టిక్లో లేకపోతే ఓపెన్లో కొట్టు పడేసే అంతే. నీ క్యాస్ట్ తీసి పక్కకు పడేసి, నీ లేడీసా జెంట్సా అనేది అది తీసి పక్కకు పడేసి, కొడితే ఓపెన్లో కొట్టండి. బ్రెయిన్ సెట్ మాత్రం ఒకటే పెట్టుకోండి. లాస్ట్ టైం కట్ ఆఫ్ ఈ టైం కట్ ఆఫ్ 20 మార్కులు ఎక్కువ పెరుగుతుంది. లాస్ట్ టైంలో 230కి కట్ ఆఫ్ అయింది, ఈసారి 250 కట్ ఆఫ్ అయింది. ఈ సోది మాటలన్నీ పక్కకు పెట్టదు. పేపర్ గినక టఫ్ వచ్చిందనుకో 180కే జాబ్ వస్తుంది. పేపర్ గినక ఈజీ వచ్చిందనుకో 290 వచ్చినా జాబ్ రాదు. మొత్తం మీద కట్ ఆఫ్ అనేది డిపెండ్ అయ్యేది పేపర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మీరంతా సోదిగాళ్ళు, వీళ్ళంతా ఎవరో చెప్పినట్టు వినాకండి. ఒకటే కాన్సెప్ట్ చూడండి, ఎంతసేపు ఉన్నా చదువు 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 చదువు. ఆ చదువుని తప్ప మిమ్మల్ని మీ జాతకం మీ యొక్క జీవితాల్లో మార్చేది ఏదీ లేదు. అంతేగాని ఈ పక్కన పోస్టులన్నీ పక్కకు పెట్టేసేయండి. ఇంక ఇప్పుడు ఎగబడాలి, కుక్కలు కుక్కలుగా ఎగబడాలి. ఆ హాస్టల్లో మురిగిపోయిన ఫుడ్డు, ఆ సున్నం వేసిన అన్నము, ఆ పక్కన ఇక్కడనే మార్కెట్ ఉంటుంది, రైతు బజార్ ఉంటుంది, అక్కడ ముందు పోతే ఎన్టీఆర్ నగర్ ఉంటుంది. ఆ ఎన్టీఆర్ నగర్లో అక్కడక్కడ 40 రూపాయలు కిలో టమాటా ఉంటే ఎన్టీఆర్ నగర్లో లోపల అక్కడ పడేసినవి ఒక 10 రూపాయలు ఉంటాయి, అవి తీసుకొచ్చి ఈడ పెడతారు. ఇంకా ఆ ఫుడ్ తినుకుంటా మీ హెల్త్ ఖరాబ్ చేసుకుంటా లాస్ట్ సాధించింది ఏంటి అంటే ఏం లేదు. పొద్దున్న 4 గంటలకు పోయి గ్రౌండ్లో కూర్చొని గ్రౌండ్లో బాతకాన్ని కొట్టడం, అదే నువ్వు సాధించింది. ఇంటికి పోయిన తర్వాత నువ్వు ఏం చెప్తావు అబద్ధం అంటే, అమ్మ నేను పెన్ను ఇట్లా బబుల్ చేస్తుంటే ఇటు పోయేది ఇటు పోయింది, అందుకే నా బబుల్ పోయింది, లేకపోతే నేను క్వాలిఫై. పాపం వాళ్ళకేం తెలుసు, వాళ్ళకి తెలియదు కదా.
ఇది ఒక సోది. రెండో సోది ఏంది, నేను మంచిగా రాస్తుండే, నాకు ఈ తమ్ము ఇట్లా ప్రెస్ చేస్తుంటే పడలేదు, ఈ తమ్ము పడలేదు, టైం అంతా ఇక్కడనే వేస్ట్ అయిపోయింది. అంటే ఇదంతా ఏంది అంటే అక్కడ ఉన్న తల్లిదండ్రులకి ఏదో ఒకటి చెప్పాలి, ఆ తల్లిదండ్రులు ఆ ఊరు మొత్తం చెప్పుకొని చెప్పాలి. ఇది మీరు చేస్తున్నది. నోటిఫికేషన్ గురించి చెప్తున్నా, ఇవన్నీ చెప్తున్నా అంటే మీరు అసలు నోటిఫికేషన్ లింక్ ఉన్నది, అసలు లింక్ అంతా ఇదే. ఆల్రెడీ ఒకటి చెప్పినా నేను, ఏం చెప్పినా క్లియర్గా ఎగ్జామ్లో ఏ విధంగా ప్రిపేర్ కావాలి, ఎలా ప్రిపేర్ కావాలి, అర్థమెటిక్ ఏ విధంగానే. అది దాదాపు 15,000 వ్యూస్ పోయింది. ఒక్కొక్కడైతే అన్నా నేను దాంట్లోనే ఉన్నానా, అసలు ఇన్ని రోజులు నాకు ఒకటి చెప్పలేదన్నా, నేను ఇంత పిచ్చోన్నా అంటున్నా. ఇప్పుడు ఈ వీడియో కూడా చూడండి, మీరు నిజంగా మీరు దాంట్లోనే ఉంటారు అందరూ. దయచేసి చెప్తున్నా, ఈ త్వరలో అనే పదాన్ని నమ్మకండి, గుర్తుపెట్టుకోండి. ఇది రూల్ లేదు. 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ ఖచ్చితంగా జరుగుతుంది. సర్పంచ్ ఎలక్షన్స్ ఖచ్చితంగా జరగాలి, ఎంపీటీసీ ఖచ్చితంగా జరగాలి. కానీ ఇది ఖచ్చితమని ఇలా మాత్రం అయితే లేదు. జాబ్ క్యాలెండర్ అని చెప్పారు, ఓడిచ్చిర్రు జాబ్ క్యాలెండర్. ఖచ్చితం ఉందా? రాజ్యాంగంలో రాసి ఉందా? ఏడుంది? ఏం లేదు. మనల్ని ఆ నెలన్నరను మనల్ని బక్రా చేయాలి అంతే. బక్రా చేసి కాగుతాం. వాళ్ళు 5 సంవత్సరాలు ఉంటారు, ఎవడైనా అంతే, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఓపెన్గా చెప్తున్నా, నోటిఫికేషన్ ఎప్పుడైనా రావచ్చు. చెప్తున్నా కదా, ఇప్పుడు ఈ సారు ఉండు, ఈ సారు కూడా తెలియదు నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది. వాళ్ళు ఓకే అంటేనే ఈ సార్ నెక్స్ట్ ఈయన చేసే ప్రొసీజర్ ఈయన చేస్తాడు, అంతకు మించి ఏం తెలియదు. ఇప్పుడు సీఎం ఉంటాడు, ఆగు కొన్ని రోజులు ఆగు, అక్కడ కావాలి అంటాడు, ఆగిపోతాడు. అంతకు మించి చేసేది ఏమీ లేదు. ఈయనకంటే వీళ్ళకంటే పెద్దోళ్ళమా మేమేమన్నా? ఈ సార్ కంటే నేను పెద్దోన్నా? ఈ సార్ కంటే ఇక్కడ ఉన్న ఇన్స్టిట్యూట్ వాళ్ళంతా పెద్దోళ్ళ? ఆగు అంటే ఆగిపోవాలి అంతే. ఈసారి ఎవరు మాట వినాలి? సీఎం మాట వింటాడు అనుకున్నావా? చీఫ్ సెక్రటరీ, వీళ్ళందరికీ హెడ్ ఎవరు? చీఫ్ సెక్రటరీ, సిఎస్ అంటారు. సిఎస్కి ఎవరు మొత్తం ఇస్తారు? సీఎం ఇస్తాడు. అంటే ఆయన ఈయనకు చెప్పాలి, వీళ్ళు వీళ్ళకి చెప్పాలి, అంతే. That's it. ఏ చెప్తే అది ఫాలో కావాలి అంతే. రాజకీయ నాయకుడు ఏ విధంగా ఫాలో అవుతాడు? వాళ్ళ యొక్క అనౌన్స్మెంట్, వాళ్ళ యొక్క ఎలక్షన్ మూవ్మెంట్ని బట్టి, అక్కడ ఉన్న బడ్జెట్ని బట్టి, దాని గురించి కేటగిరీని బట్టి ఎంతమంది ప్రిపేర్ అవుతారు, ఏ విధంగా ప్రిపేర్ అవుతారు. ఒకవేళ ఇప్పుడు నోటిఫికేషన్ ఇస్తే రేపు ఎలక్షన్ టైంలో ఎంతమంది చల్లగా ఉంటారు, ఎంతమంది మైండ్ డైవర్ట్ గారు, దీంట్లో ఎంతమంది ప్రిపేర్ అవుతారు, ఇంటర్ వాళ్ళు ఎంతమంది, డిగ్రీ వాళ్ళు, ఇవన్నీ చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి వాళ్ళకి. ఆ క్యాలిక్యులేషన్ బట్టి ఒక పాచికీసులు వేస్తారు. ఇంకా త్వరలో అనగానే కథం, ఇంకా నువ్వు ఇంకా తట్టా బుట్ట చదువుకొని వచ్చేసేయి. ఇంకా నా కొడుకు ఏదో సాధిస్తారని నీ అకౌంట్లో ఒక 30,000 కొడతారు, ఆ గల్లా గురువులో ఒక 15,000 ఇస్తావు, ఒక 4,000 ఆ బుక్ షాప్ గల్లా గురువులు ఇస్తావు, ఒక 10,000, 2,000 మొత్తం హైదరాబాద్ తిరగడానికి, ఒక 3,000 హైదరాబాద్ రాగానే కొత్తగా కావాలిగా ఇట్లా బట్టలు గిట్టలు షూ అవి ఒకటి కథం అయిపోతాయి. 30,000 అయిపోగానే మళ్ళీ స్టార్ట్ షురు. ఇది దీనికే ఈ త్వరలో ఆ 30,000 మనము కేటగిరీ దొబ్బడానికే ఈ త్వరలో.
అది దయచేసి చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా, మనకు 14,000, 15,000, 17,000 జాబులు పడుతున్నాయి. అక్కడ ఆంధ్రాలో 5,000, 6,000 జాబులు పడుతున్నాయి. ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ ఎంత ఘోరంగా అప్లై చేస్తారో తెలుసా అమ్మ మనకి, మన దగ్గర అంత ఘోరంగా అప్లై చేస్తారు. ఒక ఫ్యాకల్టీగా నాకు తెలుసు ఎంతమంది వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, సార్ మాకు తక్కువ పోస్టులు పడుతున్నాయి, అదే 5% 10% వేసుకుంటే అక్కడికున్న కన్నా ఇక్కడనే ఎక్కువ పోస్టులు అవుతున్నాయి అని ఘోరంగా చదువుతుర్రమ్మా. చదవండి అమ్మా, నోటిఫికేషన్తో సంబంధం లేకుండా చదవండి అమ్మా. నా యాప్ గురించే కాదు, నాది తీసుకున్నా తీసుకోకపోయినా పక్కకు పెట్టేసండి. మీరు ఒక ఇన్స్టిట్యూట్కి పోతుంటే కంపారిజన్ చేసుకోండి, బయట సార్లు ఎట్లా చెప్తారు, ఇక్కడ ఎట్లా చెప్తారు. 2012లో 10లో నేను కొన్ని ఇన్స్టిట్యూట్లకు వెళ్ళినప్పుడు అప్పుడు మాకు సోషల్ మీడియా లేదు, ఉన్న 2-3 ఇన్స్టిట్యూట్లతో కంపేర్ చేసుకున్నా. ఇప్పుడు నేను ఒక లెక్క చెప్పిందంటే ఆ లెక్క నువ్వు పేస్ట్ చేసి గూగుల్లో కొడితే యూట్యూబ్ గీట్యూబ్ అన్నీ వస్తాయి, కంపారిజన్ చేసుకోవచ్చు. దయచేసి ఈ త్వరలో అనే పదం వదిలేసేయండి, ఈ 14,000 పోస్టులు అనే వదిలేసేయండి. ఆర్థిక శాఖ ఏది చెప్తే అదే నిజం. ఆర్థిక శాఖ ఎన్ని పోస్టులు రిలీజ్ చేస్తే అన్నీ వీళ్ళు చెప్తారమ్మా. వీళ్ళు 20,000 పోస్టులు అని కూడా ఇవ్వచ్చు, కానీ వాళ్ళు అక్కడ క్యాలిక్యులేషన్ చేసి ఎన్ని అవసరం ఎట్లా అని మళ్ళీ ఒక కమిటీ లాగా వేసి అట్లా ఇట్లా చూసి చేస్తారు. అది ఆర్థిక శాఖ మీద డిపెండ్ అయి ఉంటుంది. దయచేసి త్వరలో అనే పదానికి స్వస్తి పలకండి, ఇప్పటి నుంచే చదవండి. వెళ్ళాలి, మీకు నచ్చి మంచిగా ఇన్స్టిట్యూట్ నచ్చితే అక్కడ ఉన్న ఫ్యాకల్టీలు గురువులు మీకు మంచిగా ఉంటే అక్కడికి వెళ్ళి జాయిన్ కండి. అంతేకాని బాత్కాన్లు కొట్టడానికి దానికి కాదు, ఆవేశపడకండి. కొత్తగా వచ్చే స్టూడెంట్స్కి మరీ మరీ చెప్తున్నా, దయచేసి ఒక 15 రోజులు 20 రోజులు ఒక సీనియర్ ఆస్పిరెంట్ తోటి గడపండి. వాడు నీకు ఎన్నో అనుభవాలు నేర్పిస్తాడు. అప్పుడు డిసైడ్ కండి. ఒక్కసారి నువ్వు ఇన్స్టిట్యూట్లో 15,000 కడితే నీకు 15,000 గురించి నేను మాట్లాడతలేను, 3 సంవత్సరాల టైం వేస్ట్ గురించి మాట్లాడుతున్నా నేను. ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత అలవాటు పడిపోతావు, మళ్ళీ ఊరికి వెళ్ళవు. ఓన్లీ ఒక్క గవర్నమెంట్ జాబ్ వంకతోటి పైసలు తెప్పించుకుంటావు. దయచేసి చెప్తున్నా, దీంట్లో నేను ఎవరినైనా కించపరచలేదు, చేయలేదు. అట్లా ఏమైనా చేస్తే I'm sorry, అంతకు మించి నేను చెప్పేది లేదు. మొత్తం మీ బాగు కోసం చెప్తున్నాను. త్వరలో అనే పదం పక్కకు పెట్టండి, ఎప్పుడు నోటిఫికేషన్ పడితే అప్పుడు ప్రిపేర్ కాండి. Thank you అమ్మ, thank you very much. అందరికీ all the best, advance happy new year, జై హింద్.